శ్రీ గురుభ్యో నమః. రేపటి నుండి మహాలయ పక్షాలు ప్రారంభమవుతాయి. అంటే భాద్రపద బహుళ పాడ్యం నుండి అమావాస్య వరకు ఉన్నటువంటి పదిహేను రోజులు కూడా చక్కగా మహాలయ పక్షాలు అంటారు. దీన్నే పితృపక్షము అని కూడా అంటూ ఉంటారు. అంటే గతించిన తల్లిదండ్రులకి శ్రాద్ధం పెట్టాలి లేదా తర్పణాలు ఇవ్వాలి. వాస్తవంగా ధర్మం ఏం చెప్తుందంటే పదిహేను రోజులు చేయమని చెప్తుంది. పదిహేను రోజులు చేయలేని వారు కనీసం ఒక్క రోజున చేయమని ఇది శ్రాద్ధం కానీ తర్పణాలు కానీ బ్రాహ్మణోత్తమునికి స్వయంపాక దానాలు ఇవన్నీ కూడా ఇమ్మని చెప్పి ధర్మం చెప్పబడుతోంది. ప్రతి ఒక్కరూ చేయొచ్చు, ఎటువంటి భేదము లేదు. తల్లిదండ్రుల రుణం అనేది తీర్చుకోవాలి అనేటువంటి ఒక ఉదాహరణకి ఈ యొక్క మహాలయపక్షాలు నాంది పలుకుతాయి. ఈ మహా మహాలయపక్షాలలో ఈ యొక్క కార్యక్రమం చేయకపోతే నిష్ఠ దరిద్రుడు అవుతాడు, ధర్మం చెప్పబడింది. అందుకేం చేయాలంటే అడవిలోకి పోయి ముళ్ళకంపని అత్తుకొని కన్నీళ్ళు కార్చాలని శాస్త్రం చెప్పబడుతోంది. అలా చేస్తే కానీ ఈ మహాలయపక్షంలో పెట్టలేని వాడు పితృదోషాలు ఖచ్చితంగా నిర్మూలమవుతాయి. కాబట్టి ఒక్కొక్క రోజులో ఒక్కొక్క ప్రాశస్త్యం ఉన్నది. ఒకరోజు అయితే తర్పణాలు పితృదేవతలకి తర్పణాలు, శ్రాద్ధాలు, పిండ ప్రదానాలు చేయడం వల్ల కుటుంబ వృద్ధి, ఆయుష్, ఆరోగ్యము ఇవన్నీ కూడా ఈ పదిహేను రోజులు ఒక్కొక్క విశేషంగా చెప్పబడుతోంది. ఈ పదిహేను రోజులు కుదరలేని వారు అమావాస్య రోజు ఖచ్చితంగా చేసి తీరాలి. చేస్తే మీ తల్లిదండ్రులకి ముక్తి అనేది చేరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని పాటించండి, శాస్త్రాన్ని నమ్మండి, పితృకార్యాలు చేసుకోండి. శ్రాద్ధాలు కానివ్వండి, తర్వాత తర్పణాలు కానివ్వండి, తర్వాత బ్రాహ్మణోత్తమకి స్వయం పాకదానం కూడా కానివ్వండి, ఇత్యాదులన్నీ కూడా ఇచ్చుకోవడం ఉత్తమోత్తమం. కాబట్టి మీ అందరికీ మరొకసారి ఈ యొక్క విషయాన్ని తెలియజేయడం జరుగుతోంది. సర్వే జనా సుఖినో భవంతు.